అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ కృష్ణావతారం రెండో భాగం. దీనిలో ఈ భాగంలో కృష్ణ జననం గురించి విందాం. మేరు పర్వతం మీద జరిగిన దేవసభ నుంచి బయలుదేరిన నారదుడు తిన్నగా మధురా నగరానికి వెళ్ళాడు. ఆయన కంసుడి మందిర ద్వారాన్ని చేరేసరికి ప్రతీహారులొచ్చి ఆయన్ని లోపలికి తీసుకెళ్లారు. నారదుడికి కంసుడు ఎదురొచ్చి ఎంతో వినయంతో అర్ఘ్యపాద్యాదులిచ్చి పూజించి తృప్తి కలిగించాడు. అప్పుడు నారదుడు కంసుడి కేసు చూస్తూ అందరూ వింటూ ఉండగా, నాయనా, నేను తీర్థయాత్రలు చేసుకుంటూ అలా మేరు పర్వతం కేసి వెళ్ళాను. అక్కడ బ్రహ్మ మొదలైన దేవతలంతా పెద్ద సభ చేసి ఉన్నారు. ఏదో పెద్ద చర్చ జరుగుతున్నదని గ్రహించి నేనక్కడ కాసేపు నిలిచాను. ఏం చెప్పమన్నావు, వాళ్ళందరూ చేరి నిన్ను చంపడానికి పెద్ద పథకం ఆలోచిస్తున్నారు. మీ పెత్తండ్రి కూతురు దేవకీదేవి ఉంది కదా, చూశావు, ఆవిడకు కలిగే ఎనిమిదో బిడ్డ నీకు మృత్యువు కలిగిస్తుందట. దేవతలకందరికీ రక్షకుడైన వాడే అందుకుగాను అవతారమెత్తుతున్నట్ట. కనుక నాయన, నీ ప్రాణానికి హాని కలగకుండా తగిన ఏర్పాట్లు చేసుకో. ధర్మ మార్గం తప్పకుండా సుఖంగా జీవించు. నీ మేలు కోరిన వాణ్ణి గనక ఈ మొక్క నీ చెవిన వేసి పోదామని వచ్చాను అని తన దారిని తాను వెళ్ళిపోయాడు. తర్వాత కంసుడు తన భృత్యులను చూసి చిన్న నవ్వు నవ్వి, తెలివిగలవాడని ఈ నారదుడంటే చాలా స్నేహభావంతో ఉంటూ వచ్చాను. కానీ నాబోటి సత్యవంతుణ్ణి ఇలా భయపెడతాడా? నేను బ్రహ్మను కానీ మరే దేవతలను కానీ లక్ష్య పెడతానా? నాకే కోపం వచ్చిందంటే ఒక్క పిడికిటి పోటుతో దిక్కులను దిక్పాలకులను అణగార్చగలను. కొండలన్నీ అవిసినా సముద్రాలన్నీ ఇంకినా నేను చెలించేవాణ్ణి కాను. అది అలా ఉంచండి, ఈ నారదుడికి కాలు నోరు క్షణం ఊరుకోవు. ప్రతి చోటికి పోతూ నోటికొచ్చిందల్లా అంటూ ఒకరి మీదకొకరిని రెచ్చగొట్టి తంపులు పెట్టి తమాషా చూస్తాడు. ఆయన ఎలాంటి వాడైతే మనకే ఎదుకుల నుంచి ఆపాయం అపాయం ఉంది అని ఆయన అంటున్నాడు గనక మన అరిష్టకేళి, ప్రలంబ, దేకన్ దేనుక, పూతన, కాళీయ అలాంటి వాళ్ళందరూ కూడా చాలా జాగరూకులై ఉండి నా శత్రువులను నాశనం చేయాలి. తల్లి గర్భాన ఉన్న వాళ్ళని సైతం వదిలిపెట్టరాదు. నేనుండగా నా భృత్యులెవరూ దేనికి భయపడవలసిన పని లేదు. అండగా నేనున్నాను గనక అందరూ స్వేచ్ఛగా సంచరించవచ్చు అన్నాడు. తరువాత కంసుడు సభ చాలించి తన భవనానికి వెళ్ళి తన ఆప్తులను రహస్యంగా సమావేశపరిచి, ఈ వేళ నుంచి మన దేవకీ దేవికి అనేక మంది పరిచారికలను ఏర్పాటు చేసి కాపలా ఉంచండి. వాళ్ళు వసుదేవుణ్ణి కూడా ఒక కంట కనిపెట్టి ఉండాలి. దేవకికి ఎప్పుడు గర్భధారణ జరిగినది, ఏ ఏ నెలలు జరిగేది, ఎప్పుడు పురుడొచ్చేది నాకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉండాలి. విసుగు విరామం లేకుండా అహోరాత్రులు కాపలా సాగాలి. దీనికంతకు కారణమేమిటో ఎవరికీ తెలియకూడదు అని వారిని హెచ్చరించాడు.
ఈ లోపల నారదుడు మధురా నగరం నుంచి విష్ణుమూర్తి వద్దకు వెళ్ళి తాను ఏ విధంగా కంసుడి మనసులో విషబీజం నాటింది, దాని ఫలితంగా కంసుడు తలపెట్టిన నీచ కార్యాలు తెలిపాడు. నారదుడు వెళ్ళాక విష్ణుమూర్తి కంసుడి జాగ్రత్తలన్నీ తప్పించుకుని తాను అవతరించే ఉపాయాలు ఆలోచించసాగాడు. ఆయనకు ఒక పాత వృత్తాంతం జ్ఞాపకం వచ్చింది. అదేమిటంటే, పాతాళంలో కాలనేమి కొడుకులు ఆరుగురు ఉండేవారు. వారు చావు లేకుండా బ్రహ్మ నుంచి వరాలు పొందాలని తపస్సు ప్రారంభించారు. ఆ సమయంలో మూడు లోకాలకు తానే ఆధిపత్యం వహించి ఉన్న హిరణ్యకశిపుడు ఈ సంగతి తెలిసి, కులశ్రేష్ఠుణ్ణి నేనుండగా మరొకరి నుంచి వరాలు పొందాలని ఆశిస్తారా? మిమ్మల్ని కని పెంచిన తండ్రి చేతనే చావండి అని శపించాడు. ఈ సంగతి స్మరణకు రాగానే విష్ణువు యోగమాయను పిలిచి, నీ వల్ల ఒక పని కావలసి ఉంది. షడ్గర్ షడ్గర్భులనే వాళ్ళు కాలనేమి కొడుకులు ఆరుగురున్నారు. వాళ్ళని ఒక్కొక్కడిని తీసుకుపోయి దేవకి గర్భంలో ప్రవేశపెట్టు. వాళ్ళు పుట్టిన వెంటనే కంసుడు చంపేస్తాడు. దేవకికి కలిగే ఏడవ గర్భాన్ని రోహిణికి మార్చు. దేవకికి ఏడవసారి కంసుడి భయం చేత గర్భస్రావమైందని అందరూ అనుకుంటారు. ఆ బిడ్డ నాకు అన్నగా రోహిణి గర్భాన జనిస్తాడు. తర్వాత దేవకీదేవి అష్టమ గర్భంలో నేను ప్రవేశించేటప్పుడే నువ్వు కంసుడి గోవులకు పాలకుడైన నందుడి భార్య యశోద గర్భంలో ప్రవేశించు. మనమిద్దరము అర్ధరాత్రి వేళ జననం పొంది స్థానాలు మారదాం. అటు తర్వాత కంసుడు నిన్ను రాతికేసి కొట్టి చంప యత్నించినప్పుడు ఆకాశానికి ఎగిరిపో. అటు తర్వాత ఇంద్రుడు నీకెదురొచ్చి తీసుకుపోయి నిన్ను ఆదిశక్తిగా అభిషేకిస్తాడు. నీలమేఘ ఛాయ, నిండు చంద్రుడు లాంటి ముఖం, ఎనిమిది చేతుల్లో శార్గ్యం, చక్రం, గద, ఖడ్గం, పద్మము, మధుకలశము, ముసలము, శూలము ధరించి దివ్యాభరణ భూషితమై నీలం రంగు గల పట్టుచీర ధరించి సమస్త దేవతల చేత పూజించబడతావు అన్నాడు. యోగమాయ సరే అంది. ఆమె మహిమ చేత దేవకీదేవి షడ్బర్ షడ్గర్భులను ఒకరి తర్వాత ఒకరుగా తన గర్భాన ధరిస్తూ వచ్చింది. ఆమెకు ప్రసవకాలం సమీపించినప్పుడల్లా కంసుడి మనుషులు వెళ్ళి కంసుడితో ఆ సంగతి చెప్పేవాళ్ళు. కంసుడొచ్చి పుట్టిన బిడ్డను పుట్టినట్టే తీసుకుపోయి దాని కాళ్ళు పట్టుకుని రాతి మీద కొట్టి మహాదారుణంగా చంపేసేవాడు. దేవకీదేవి ఏడవసారి గర్భిణీగా ఉండగా యోగమాయ ఆ గర్భాన్ని తీసుకుపోయి గోకులంలో ఉన్న రోహిణి గర్భాన ప్రవేశపెట్టింది. రోహిణికి నెలలు నిండి పూర్ణచంద్రుడితో సమానమైన పుత్రుడు కలిగాడు. గర్భ సంకర్షణం చేత పుట్టిన కారణాన అతను సంకర్షణుడు అయ్యాడు. అతనే బలరాముడు.
బలరాముడు పుట్టిన అనంతరం దేవకి ఎనిమిదవసారి గర్భం ధరించింది. అందులో విష్ణుమూర్తి అంశ ప్రవేశించింది. ఆనాడే గోకులంలో నందుడి భార్య యశోద కూడా గర్భం దాల్చింది. తొమ్మిది మాసాలు గడిచి పదో మాసం ప్రవేశించింది. శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో అష్టమి నాటి అర్ధరాత్రి ఐదు గ్రహాలు ఉచ్చస్థితిలో ఉండగా విష్ణువు అంశన కృష్ణుడు దేవకి గర్భాన జననం పొందాడు. ఆ క్షణంలో దేవకి వసుదేవుడు తప్ప ఇతరులెవరూ మేల్కొని లేరు. కావలి వాళ్ళు గాఢ నిద్రలో మునిగి శవాలలాగా పడున్నారు. తనకు కొడుకు కలిగాడన్న భావం ఎలాగో మనస్సులో కలిగి వసుదేవుడు దేవకి ఉన్న చోటికి ఆ అపరాత్రి వేళ గబగబా వచ్చాడు. అక్కడ చంద్రోదయమైనట్టుగా ఉంది. పుట్టిన బిడ్డ దట్టమైన వెంట్రుకలు మేఘవర్ణము కలిగి ఒంటిన ఎక్కడ ఒక మరక గాని మాలిన్యం గాని లేకుండా కళ్ళు విచ్చి చుట్టూరా పరికించి చూస్తూ అద్భుతంగా కనిపించాడు. దుర్మార్గుడైనటువంటి కంసుడు ఈ శిశువుకి హాని చేస్తే ఎలా చూడగలను? ఇప్పుడే వీడిని తీసుకుపోయి ఎక్కడైనా దాస్తాననుకున్నాడు వసుదేవుడు తన మనస్సులో. దేవకి ఆ బిడ్డను ప్రసవ వేదన లేకుండా కంది. అయితే ఇక చేయవలసిందేమిటో ఆమెకు తోచలేదు. వసుదేవుడు తనకు కలిగిన ఆలోచన దేవకికి చెప్పి ఆమె తొడ మీద ఉన్న బిడ్డను తన చేతుల్లోకి తీసుకుని చప్పున అంతఃపురం దాటొచ్చి తిన్నగా నందుడి ఇంటికి వెళ్ళాడు. అక్కడ యశోద అంతకుముందే ఆడపిల్లను గాని ఒళ్ళు తెలియని నిద్రలో ఉంది. వసుదేవుడు ఆమె పక్కన తన కడు కొడుకుని పడుకోబెట్టి ఆమె కన్న ఆడపిల్లనెత్తుకుని తన ఇంటికి తిరిగి వచ్చి ఆ బిడ్డను దేవకి పక్కలో పడుకోబెట్టి కంసుడి వద్దకు వెళ్ళి దేవకి బిడ్డను కన్నది అని చెప్పాడు. కంసుడు కంగారుగా నిద్రలేచి జుట్టుముడి బట్ట కుచ్చెళ్ళు ఊడుతూ గబగబా వచ్చి పురిటి గది వాకిటి నిలబడి బిడ్డనిలా తే తే అని కేకలు పెట్టాడు. దేవకి ఆ బిడ్డను తన రొమ్ముకు అదుముకుంటూ, అన్నా ఆగ్రహించకు, ఈసారి నేను కన్నది ఆడపిల్ల, నీలాంటి లోకైక వీరుణ్ణి ఈ ఆడబిడ్డ ఏం చేయగలదు? దీన్ని రక్షించు. ఇంతకుముందు పుట్టిన వాళ్ళంతా మగవాళ్ళు కావటం చేత వాళ్ళ వల్ల నీకేం కీడు కలుగుతుందోనని నిన్ను నేను వారించలేదు. ఈసారి నా పైన దయ ఉంచు అంది. కంసుడు వినిపించుకోకుండా పురిటింట జొరబడుతూ ఉంటే కావలి ఉండే స్త్రీలందరూ హాహాకారాలు చేశారు. అతను బలాత్కారంగా దేవకి చేతుల నుంచి బిడ్డను లాగేసి ఎప్పట్లాగే రాతికేసి కొట్టి చంపడానికి పైకెత్తాడు. పైకెత్తిన బిడ్డ కంసుడి చేతిలోంచి జారి పైకెగిరి ఆదిశక్తి రూపం ధరించి ఆకాశాన నిలిచి పాన కలశం నుంచి మధువు తాగి అట్టహాసంగా నవ్వుతూ కంసుణ్ణి చూసి, ఓరి దుర్మార్గుడా, నన్నిలా రాతికేసి కొట్టి చంపాలని చూసినందుకు నిన్ను నీ ఘోర శత్రువు చంపినప్పుడు నేను మృత్యుదేవత రూపంలో వచ్చి నీ ప్రాణాలు నెత్తురు అపహరిస్తాను.
ఇంకెందుకు మిడిసి పడతావు, నిన్ను చంపేవాడు పుట్టనే పుట్టాడు అంటూ అదృశ్యం అయిపోయింది. వెంటనే కంసుడు దేవకీదేవి వద్దకొచ్చి చేతులు జోడించి, అమ్మాయి, ప్రాణభయంతో నేను మహాపాపం చేశాను. నీ బిడ్డలందరినీ చంపి నీకు గర్భశోకం కలిగించాను. ఇంతకు నా ప్రయత్నం నెరవేరనే లేదు. తుచ్చమైన మనుష్య యత్నంతో బ్రహ్మ లిఖితాన్ని మార్చడం సాధ్యమా? మనం నిమిత్త మాత్రులమే కాని అసలు చంపేది పోషించేది కాలపురుషుడు. అందుచేత నీ దుఃఖాన్ని విడిచిపెట్టు, నీ కాళ్ళు చేతులు పట్టుకుని వేడుకుంటున్నాను అన్నాడు. దేవకీదేవి ఏడుస్తూ, నాకీ శోకం రాసిపెట్టి ఉండగా నువ్వు మాత్రం ఏం చేయగలవులే అన్నా అని కంసుణ్ణి ఓదార్చి పంపేసింది. తెల్లవారకుండానే వసుదేవుడు నందగోవుడి ఇంటికి వెళ్ళాడు. నందుడు కొడుకు పుట్టిన సంబరంలో ఉన్నాడు. అతన్ని చూసి వసుదేవుడు, ఆహా, ఎంత చక్కని కొడుకును కన్నావయ్యా, అదృష్టవంతుడివి. నీ కొడుకుతో సహా మీ స్వస్థానమైన గోకులానికి వెళ్ళు. అక్కడ నా భార్య రోహిణికి పుట్టినవాడున్నాడు. వాణ్ణి నీ పెద్ద కొడుకుగాను వీణ్ణి నీ రెండో కొడుకుగాను చూసుకుంటూ పెంచు. ఆ అడవి ప్రాంతంలో వీళ్ళని జాగ్రత్తగా ఏమరపాటు లేకుండా పెంచు సుమా. పాపిష్టివాడు కంసుడు దేవకి కన్న పిల్లలందరినీ పొట్టన పెట్టుకున్నాడు. రోహిణి కన్నా ఆ నలుసే దక్కింది. వాణ్ణి పెంచే భారం నీదే. కంసుడు పిల్లల్ని చంపమని నియోగించిన పూతనకు పసిపిల్లల కోసం వెతకటమే పని. తెల్లవారక ముందే బయలుదేరి వెళ్ళి మందను చేరు. నువ్వు ఈ నగరానికి కప్పం కట్టడానికి కదా వచ్చావు, ఆ పని కూడా తీరిపోయింది కనుక మరి ఆలస్యం చేయకుండా ప్రయాణం కా అన్నాడు. వసుదేవుడు అలా అనగానే నందుడు పురిటి పాపణ్ణి తొట్టెలో పెట్టి మోయించుతూ తన భార్యతో సహా పొట్టి ఎద్దులు కట్టిన బండి మీదకెక్కి వేగంగా మందలుండే చోటికి చేరుకున్నాడు. అదండి కథ. కృష్ణుడు ఆ రకంగా సేఫెస్ట్ ప్లేస్కి వెళ్ళిపోతున్నాడు. Thank you.